ఈ యొక్క సమయంలో ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి అత్యంత పెద్ద ఫెస్టివల్స్లో క్రిస్మస్ ఒకటి. ఈ క్రిస్మస్లో శాంతాక్లాస్ అనేటువంటి ఒక బొమ్మను మనము తరచుగా చూస్తూ ఉంటాం. అసలు క్రిస్మస్కి ఈ శాంతాక్లాస్కి సంబంధం ఏంటి? అతడు క్రిస్మస్లోకి ఎలాగొచ్చాడు? క్రీస్తు శకం మూడో శతాబ్దంలో టర్కీ లైసియాలోని పెరేడ్లో శాంతాక్లాస్ పుట్టాడు. అతని అసలు పేరు నికోలస్. క్రీస్తు శకం రెండు వందల ఎనభై సంవత్సరంలో ఒక సంపన్నమైన కుటుంబంలో అతడు జన్మించాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవటం వలన అతడు ఒంటరిగా పెరిగాడు. పంతొమ్మిదో సంవత్సరంలో ఫాదర్గా ఎంపికై అప్పటి నుండి గ్రామంలోకి వెళ్ళి క్రీస్తుని గురించి అందరికీ పరిచయం చేసేవాడు. అప్పుడు ప్రజల యొక్క కష్టాలను తెలుసుకొని ఎవరైనా అవసరతలు అక్కర్లో ఉంటే వారికి తెలియకుండా అవసరతలు తీర్చేటువంటి వాడు. చిన్నపిల్లలకు యేసుక్రీస్తుని గురించి తెలియపరుస్తూ అక్కడ ప్రార్థించేటప్పుడు మీరు ఒక ప్రార్థన రాసి మీ అవసరతను అక్కడ ఉంచండి అని చెప్పి పిల్లలకు చెప్పి ఆ రాసినటువంటి ప్రార్థన అవసరతను వారికి తెలియకుండా మరుసటి రోజుకి అతడు తెచ్చి అక్కడ ఉంచేవాడు. పిల్లలు అది చూసి ఎంతో సంతోషించేవారు. ఆ విధంగా పిల్లల్ని అతడు దేవుని దగ్గరికి నడిపించేవాడు. పంతొమ్మిది వందల ఇరవైలో కోకాకోలా కంపెనీ కోకాకోలాను ఉచితంగా ఇవ్వాలని ప్రజలందరికీ నిశ్చయించుకున్నారు. దానికి గాను ఒక వ్యక్తిని ఎంపిక చేసుకున్నారు. ఆ వ్యక్తికి మరి పొడవాటి గడ్డము, పెద్ద టోపీ, పెద్ద బాణపొట్ట, ఎర్రని సూటు ధరింపజేసి కోకాకోలాను అతని చేతులు పెట్టి అందరికీ కూడా దాన్ని పంచి అది అందరికీ ఉచితంగా ఇచ్చారు. ఆ విధంగా ఇతడు డిసెంబర్ ఇరవై ఆరు తేదీన చనిపోయాడు కనుక ఇరవై ఐదు తేదీన యేసుక్రీస్తు జన్మ పుట్టుక దినాన్ని జరుపుకుంటున్నప్పుడు ఆ అతన్ని అదేవిధంగా ఎక్కువ మంది ప్రేమించేటువంటి వారు. ఆ విధంగా ఇరవై ఆరు నుంచి అలా అలా దాన్ని తీసుకొని వచ్చి ఇరవై ఐదులో ఉంచారు. ఎందుకంటే అతడు ప్రజలందరికీ ఎంతో మేలు చేసేవాడని, ఇచ్చేవాడని, యేసు ప్రభు కూడా తాను ఈ లోకానికి అన్నీ ఇచ్చుటకు వచ్చాడని చెప్పి ఒక గుర్తుగా అతన్ని కూడా అక్కడ నమూనాగా ఉంచడం జరిగింది తప్ప క్రిస్మస్కి ఇతనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పి చరిత్ర మనకు రుజువుపరుస్తూ ఉంటుంది.